శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. 2026 సంవత్సరము జనవరి నుండి డిసెంబరు దాకా ఏ ఏ రాశి ఫలాల వాళ్లకు, ఎటువంటి రాశుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఏ విధముగా మేలు జరుగుతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనము తెలియజేస్తున్నాను నేను. అంటే ఉగాది పండుగకు మామూలుగా ఆదాయ వ్యయాలు, రాజపూజ్యత అవమానాలు, ఇంకా కొన్ని గ్రహస్థితుల ప్రభావము వలన జరిగేటువంటి పరిస్థితులు క్షుణ్ణముగా మొత్తం అంతా కూడా అప్పుడు చెప్పుకుంటాం. కానీ ఈలోగా ప్రతి మాసము కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేది ప్రతి నెల నెల చెప్పుకునేటువంటి దాంట్లో భాగంగానే ఓరల్గా కొద్దిగా, ఎందుకంటే రేపు సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అని ప్రతి వాళ్లకు తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకత ఉంటుంది కాక, రేపు సంవత్సరం నాకు బాగుంటే నా జీవితం బాగుంటుంది కదా, నాకు మేలు జరుగుతుంది కదా, నేనేమేమి చేసుకోవచ్చు రేపు సంవత్సరము 2026 కొత్త సంవత్సరము అనేటువంటి భావన ప్రతి వాళ్ళల్లో ఉంటుంది. కాబట్టి అందుకని 12 రాసుల వాళ్లకు కూడా అసలు ఎవరికి ఎలా ఉండబోతుంది ఈ జనవరి నుండి మళ్ళీ డిసెంబర్ దాకా, అంటే 2026 డిసెంబరు 31వ తేదీ దాకా అనేటువంటిది ఇప్పుడు తెలియజేస్తూ ఉన్నాను. మొదటగా మేషరాశి వారికి ఈ 2026 సంవత్సరము జనవరి నుంచి డిసెంబర్ 31వ తారీఖు దాకా ఎలా ఉండబోతుంది అంటే చాలా మంచి యోగాలు, అద్భుతమైనటువంటి యోగాలు, విశేషవంతమైనటువంటి యోగాలు మీకు కలగబోతున్నాయి అని చెప్పవచ్చును. అయితే ఒక చిన్న ఇది ఉన్నది. ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వాళ్లకు కొద్దిగా ఒడిదుడుకులు అనేటువంటివి ఉంటాయి. వాళ్ళ వాళ్ళ జాతక ప్రకారముగా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూసుకొని ముందుకు వెళ్ళవచ్చు. మిగతా రంగంలో ఉండేటువంటి వాళ్లకు ఎవ్వరికైనా మేషరాశి వాళ్లకు అద్భుతమైనటువంటి యోగాలు కనబడుతూ ఉన్నాయి. అంటే ఏల్నాటి శని ప్రభావం అనేటువంటిది ఉన్నప్పటికీ ఎప్పుడైనా జాతకం అనేటువంటిది వ్యక్తిగతమైనటువంటి లగ్నాన్ని బట్టి కూడా ఉంటుంది. కానీ రాశి ప్రకారముగా అంటే అత్యద్భుతముగా ఉండబోతూ ఉన్నది.
మీరు ఊహించనటువంటివి కొన్ని మీ జీవితాలకు జరగటము, అసలు మా జీవితంలో అనుకోనే లేదు మేము ఇట్లా జరుగుతుంది అని అనేటువంటి భావనతో ఉండటము, కష్టానికి తగినటువంటి ఫలితము రావటము, విద్యార్థిని విద్యార్థులు ఖచ్చితముగా మేము సరిగా రాశామో లేమో అనేటువంటి భయముతో ఉండేటువంటి వాళ్ళు ఖచ్చితముగా ఉత్తీర్ణులు కావటము, ఇలా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు చాలా అంటే చాలా యోగదాయకముగా ఉంది. వ్యాపారాలు చేసే వాళ్లకు ముఖ్యంగా, మరీ ముఖ్యంగా అత్యద్భుతముగా మేషరాశి వాళ్లకు ఏ ఏ వ్యాపారాల్లో ఉండేటువంటి వాళ్లకు బాగుంది అని గనక ఒక్కసారి మనము చూసుకున్నట్టయితే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కానీ, బంగారు షాపులు, నగల షాపుల్లో పనిచేసేటువంటి వాళ్ళు కానీ, బంగారుకు సంబంధించినటువంటి విషయాలు కానీ, వస్త్ర దుకాణాలలో పనిచేసేటువంటి వాళ్లకు లేదా వస్త్ర దుకాణాలు మెయిన్ వాళ్ళకు కానీ, అలాగే కిరాణా షాపుల వాళ్లకు కానీ, ఇలాంటి వాళ్లకు చాలా అంటే చాలా యోగదాయకముగా ఉన్నది. అంటే మిగతా చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు, అనేక రకాల వాళ్ళు చేసుకునేటువంటి వాళ్ళు, వాళ్లకు కూడా యోగవంతముగానే ఉంది, లేదు అని ఎవరేమీ ఆందోళన చెందాల్సిన పనేమి లేదు. అయితే ఉగాది పండుగ నుంచి ఇంకా రాజపూజ్యత ఎంత, అవమానాలు ఏమిటి అనేటువంటివి తెలుస్తాయి. కానీ ఓవరాల్గా చూసుకున్నప్పుడు మేషరాశి వాళ్లకు అద్భుతమైనటువంటి యోగాలుగానే ఉన్నాయి. ముఖ్యంగా మరీ అతి ముఖ్యముగా ఒకవేళ మేషరాశి వాళ్ళు గనక ఎవరైనా ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు ఉంటే, సహజముగా మామూలుగా గవర్నమెంట్ ఆఫీసులు కావచ్చు, ప్రైవేటు ఉద్యోగాలు కావచ్చు కాక, ఇలా ప్రైవేటు ఉద్యోగాల్లోనైనా సరే వీళ్ళు గనక ఉద్యోగాలు చేసేటువంటి వాళ్లకు అత్యద్భుతముగా ఉండబోతూ ఉన్నది. అంటే శాలరీలు పెరగడంలో కానీ, ఉన్నతమైనటువంటి చోటికి వెళ్ళటము కానీ, లేదా మీరు మీ స్థాయిని పెంచుకోవడానికి కావాల్సినటువంటి విద్యార్హతలు సంపాదించటములో కానీ, కొన్ని సర్టిఫికెట్స్ మీరు సాధించుకోవటములో కానీ అద్భుతముగా ఉండబోతూ ఉన్నది. ఇంకా కొంతమంది కీలకం ఏమిటి అంటే వ్యాపారాలు, కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకునేటువంటి వాళ్లకు మరీ కీలకము కాబోతూ ఉన్నది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. ఏది ఏమైనా ప్రారంభములోనే ఎప్పుడైనా వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేటువంటిది చూసుకుంటే అత్యద్భుతం అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు. వృషభ రాశి వారికి ఈ 2026 సంవత్సరము జనవరి నుండి డిసెంబర్ 31 దాకా ఎలా ఉండబోతుంది అంటే, చాలా యోగవంతముగా శ్రేయోదాయకముగా మీ జీవితము 3 పువ్వులు 6 కాయలు విరబూసేట్టుగాను ఉండబోతుంది అని చెప్పవచ్చును. గ్రహాలు గ్రహస్థితులు చాలా అనుకూలవంతముగా ఉన్నాయి. ఉగాది నుంచి ఇంకా యోగం అనేటువంటిది ఉండినను మరి జనవరి కొత్త సంవత్సరము ప్రారంభము అనేటువంటిది మనకు ప్రామాణికము కాకపోయినా కానీ జనవరి జనవరి అని అనుకుంటున్నాం కదా. జనవరి 1వ తారీఖు ఉండేటువంటి గ్రహస్థితుల యొక్క ప్రభావము వలన మీకు అనూహ్యముగా కొన్ని యోగవంతముగా మీరు ఊహించనటువంటివి మీకు మేలు జరగటము, వ్యాపారాలలో అత్యంత విస్తృతి, మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకోవటము, ఆల్రెడీ ఎప్పటి నుంచో వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ దానికి ఒక ముద్ర వేసుకోవటము, వీళ్ళది అద్భుతము అనేటువంటి ఒక ముద్ర వేసుకోవటము కానీ, లేదా ముద్ర కూడా వేసుకున్నటువంటి వాళ్ళది దినదిన ప్రవర్ధమానమై అన్నట్టుగా ఇంకా పెరగటం అనేటువంటిది ఉండటము కానీ ఇలాంటివి ఉంటాయి. రాజకీయాలతో సంబంధము ఉండేటువంటి వాళ్లకు అద్భుతం, మహాద్భుతం యోగం. ఇక కీలకము ఏమిటి అంటే మామూలుగా విద్యార్థిని విద్యార్థులు కూడా చదువుకోవటానికి అత్యంత యోగదాయకముగా ఉన్నది. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా మీరు సాధించి తీరుతారు. ఐఏఎస్ ఐపీఎస్కు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు తప్పకుండా ఆ ర్యాంకు మీరు కొట్టి తీరుతారు. కొంతమందికి అనూహ్యముగా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశము కీలకమవుతూ ఉన్నది. భూముల వలన కలిసి రావటం అనేటువంటిది చాలా యోగదాయకముగా ఉండబోతూ ఉన్నది వృషభ రాశి వాళ్లకు అనేటువంటిది ఇక్కడ నేను తెలుపుతూ ఉన్నాను. దేశ సరిహద్దులలో ఉండేటువంటి జవాన్లకు మామూలుగా అవార్డు లాంటిది ప్రకటించటము కానీ, లేదా కొంతమందికి వాళ్లకు దేశానికి సేవ చేసినారు అనేటువంటి అభిప్రాయంతో కీలకమై వాళ్లను ఒక్కసారి మనం మెచ్చుకోవటం లాంటివి జరుగుతుంది. అలాగే రైతులకు కూడా చాలా యోగదాయకముగా ఉండబోతూ ఉన్నది వృషభ రాశి వాళ్లకు అనేది తెలుస్తూ ఉన్నది. కీలకము ఏమిటి అంటే ఉద్యోగస్తులకు, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు కానీ, వ్యాపార రంగంలో ఉండేటువంటి వాళ్లకు కానీ మామూలుగానే అద్భుతముగా ఉన్నది. అంటే వాళ్ళ మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూపించుకోవాలి రాసుల ప్రకారముగా అద్భుతం. రేపు సంవత్సరం ఏది 2026 అనేటువంటిది. కొత్తగా ఇల్లు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఇల్లు ఏర్పాటు చేసుకోవటము, స్థలాలు కొనుక్కోవటము, తగ్గుదల అనేటువంటిది ఉంది కదా ఇప్పుడే మనము చేసుకోవచ్చు అని కొంతమంది పొలాలు కూడా కొనేటువంటి అవకాశము ఉన్నది. మీరు అంతేకాకుండా ఇంకొక అద్భుతమైనటువంటి మాట చెప్తున్నాను. ఒక నిధి లాంటిది మీరు పొందే అవకాశము ఉన్నది ఈ రాశి వాళ్ళు. అయితే ఇది అందరికీ ఉంటుంది అని చెప్పలేము నిధి నిక్షేపాలు. అయితే ఎవరికైతే వాళ్లకు ప్రాప్తము ఉంటుందో వాళ్ళు ఇది నిధి పొందవచ్చు అనేటువంటిది కలిగే పరిస్థితులు ఉన్నాయి. అంటే అంత ధనం ఈ రాశి వాళ్లకు రాబోతుంది అనేది చెప్పవచ్చును. జయోస్తు.